Tv49 News కి స్వాగతం. అభివృద్ధిని చూసి ఓర్వలేక మాజీ ఎమ్మెల్యే చిర్ల జగ్గిరెడ్డి తప్పుడు ఆరోపణలు చేస్తున్నారని ఎమ్మెల్యే బండారు సత్యానందరావు మండిపడ్డారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రావులపాలెం క్యాంపు కార్యాలయం వద్ద ఆయన విలేకరులతో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అవినీతి పితామహులు రాష్ట్రంలో మాజీ ముఖ్యమంత్రి జగన్ రెడ్డి, కొత్తపేటలో చిర్ల జగ్గిరెడ్డి అని విమర్శించారు. ప్రజలకు ఇసుకను ఉచితంగా పంపిణీ చేస్తుంటే అవినీతి పితామహుడు జగ్గిరెడ్డి ఇసుకలో అవినీతి జరిగిందనడం సిగ్గుచేటన్నారు. వైసీపీ ప్రభుత్వ హయాంలో నదులలో ఇసుకను అక్రమంగా తరలించి కోట్లు గడించడమే కాకుండా అనుమతులు విరుద్ధంగా నదులలో చెరువులను తలపించేలాగా ఇసుక త్రవ్వకాలు చేసి ఇద్దరు యువకులు ప్రాణాలు కోల్పోవడానికి కారణమయ్యారని ఆరోపించారు.
ప్రతి దానికి తగుదునమ్మ అంటూ లేనిపోని తప్పుడు ఆరోపణలు చేస్తూ ఎన్డీఏ కూటమి నేతల మీద, నా మీద లేనిపోని దిగజారుడు ప్రచారాలు, అర్థం బర్థం లేని ఆరోపణలు చేస్తూ ఉన్నారు మాజీ శాసనసభ్యుడు జగ్గిరెడ్డి గారు. చిల్లర మాటలు మాట్లాడుతూ ఉన్నారు. నిన్న జొన్నాడలో అక్కడ ప్రెస్ మీట్ పెట్టి జొన్నాడ ర్యాంపులో ఉచిత ఇసుక పేరుతో దోపిడీ జరుగుతుంది, అన్నదమ్ములు ఎన్డీఏ కూటమి తరపున దోచుకుంటున్నారని మాట్లాడటం జరిగింది. అసలు ఉచిత ఇసుక వచ్చిన తర్వాత పేద ప్రజలకు ఎంత మేలు కలుగుతుందో కనీసం ఆయనకి ఏమైనా జ్ఞానం ఉందో లేదో తెలియట్లా. ఈనాడు ఉచిత ఇసుక వచ్చిన తర్వాత అందరికీ అందుబాటులోకి ఇసుక వచ్చింది, నిర్మాణ రంగం జరుగుతూ ఉంది, కూలీలకి పని కలుగుతూ ఉంది. గత 6 నెలలుగా ప్రజలందరికీ కూడా ఇసుక అందుబాటులోకి తెచ్చి ఇబ్బందులు లేకుండా చేయడం జరిగింది కూటమి ప్రభుత్వం. గతంలో నిద్రలేసారు కాబట్టి ఇసుక ఫ్రీ ఇసుక వచ్చింది, ఇప్పుడు అందరికీ అందుబాటులో జరుగుతుంది. ఇవాళ ప్రతి ఊళ్ళోనూ రహదారులు బ్రహ్మాండంగా సిమెంట్ రోడ్లు వేస్తూ ఉన్నాం, గుంతలు లేని రహదారులు తీసుకొస్తూ ఉన్నాం. లేదా ఎక్కడికైనా పెన్షన్లు 4,000 రూపాయలు చేశారు, ల్యాండ్ టైటిలింగ్ రద్దు చేశారు, లేదా సిలిండర్లు ఇచ్చారు, లేదా రేపు రైతులకు న్యాయం చేయబోతూ ఉన్నారు. ఇలా ప్రజలందరూ సంతోషంగా మంచి ప్రభుత్వం వచ్చింది, మంచి పరిపాలన జరుగుతుంది అంటున్నారు. మరి మీకు కళ్ళకి అవేమీ కనిపించట్లేదు, నాకు అర్థం కావట్లేదు. లేదా మీ ఆనాడు మీ నాయకుడు పబ్జీ ఆడుకుంటూ తాడేపల్లి ప్యాలెస్లో ఉండి ప్రజల్లోకి వచ్చేవాడు కాదు, పరదాలు పరదాలు కట్టుకుని రోడ్డు మీదకి వచ్చేవాడు ఆయన. అదే చంద్రబాబు నాయుడు గారు నిత్యం ప్రజల్లో ఉంటున్నాడు, ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం అవిరళ కృషి చేస్తూ ఉన్నాడు. అవి కాకుండా మరి నియోజకవర్గంలో ఏదున్నా సత్యానందరావు ఎక్కడో ఆత్రేయపురంలో కోడి మా పెళ్లి చూపులాట, కోడికి నాకు కోడి పుంజు నాకు కథ ఏంటో నాకు తెలియదు. అసలు నా దృష్టిలోకి ఎవడు కోడి పందాల గురించి వాటి కోసం కానీ మాట్లాడినోడు లేడు. దానికి ఏదో బేరాలు ఆడారట, ఏదో ఎవరంట, నాకు అది స్థానిక పరంగా అయినా జరిగిన కూడా నాకు ఆపాది, నాకు అసలు దృష్టిలోనే లేదు నాకు అది. అదేవిధంగా కొత్తపేటలో ఏదో చికెన్ షాప్కి ఏదో కరెంటు దానికి ఏదో డబ్బులు తీసుకున్నారు, అది లేనిపోని, లేదంటే ఏదో బదిలీలు, ఉద్యోగుల బదిలీలు అంటారు. ఈ మధ్యకాలంలో తరచూ నేను ప్రతిదానికి నేను చౌకబారు మాటలు నేను స్పందించను.
అంచేత ఎక్కువ స్పందించలేదు. కానీ ఇది అలవాటుగా మారి, ఎందుకంటే ఆయన అవినీతి చరిత్రను కప్పుచ్చుకోవడానికి, బండారు సత్యానందరావు అవినీతి పోతాడని ముద్ర వేయడానికి ఏదో ప్రత్యేకంగా మరి ఆయన చేస్తున్న ప్రయత్నం, ఆయన ప్రయత్నం చూస్తూ ఉంటే మరి నన్ను ఏదో ఆయన తపన, పాపం నన్ను చిత్రీకరించాలని ఆయన తపన చూస్తూ ఉంటే నాకు నవ్వు వస్తూ ఉంది. ఇవన్నిటికీ కూడా మరి ప్రజలకు అన్నీ తెలుసు, వాస్తవాలు ప్రజలకు తెలియదేమీ లేదు. ఈనాడు రైతాంగానికి కూడా ఈనాడు ఈ ధాన్యం డబ్బులు 24 గంటల్లో పడుతున్నాయి. 24 గంటల్లో డబ్బులు వేస్తామని చెప్పి 4 గంటల్లో రైతాంగానికి ఈ ప్రభుత్వం డబ్బులు, రైతులు హ్యాపీగా ఉన్నారు. అన్ని వర్గాల సంక్షేమాన్ని కూడా సంతోషంగా చూడాలని ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. మరి ఇటువంటి మరి ఈనాడు నిన్న జరిగిన సంఘటన, మన జొన్నాడలో జరిగిన సంఘటన, అన్నదమ్ములు పనిచేసుకుంటున్నారు. ఏం ఆస్తులు పంచుకుంటాం మేము, ఆస్తులు పంచుకుంటాం తప్ప ఇది ఈ ఇసుకను పంచుకుంటాం మేము. అసలు అర్థం లేని మాటలు మాట్లాడుతూ ఉన్నారు. మరి వారలేక ఇలాంటి మాటలు ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. ఏదో ఊహించుకుని ఏదో ఆయన, ఎందుకంటే ఆయన చరిత్రను ఊహించుకుని నన్ను కూడా ఏదో పచ్చకామర్లు వచ్చినట్టుగా అనుకుంటే అది మరి అందరూ అవినీతి పరులు అనుకుంటే మరి దానికి సమాధానం రేపు భవిష్యత్తులో తప్పకుండా మేము కూడా చెప్పాల్సి ఉంటుంది. ఇసుక దొరకని పరిస్థితి, ఆ పరిస్థితి నుంచి ఈనాడు ఇసుక అందుబాటులోకి తెచ్చి ప్రజలందరూ కూడా సంతోషంగా ఉంటే లేనిపోని ఉనికి కోసం ఈనాడు ఇలాంటి ఆరోపణలు చేస్తూ ఉన్నారు. దీన్ని నేను తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాను. మరి ఉచిత ఇసుక ఈనాడు చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఏ విధంగా ఉంటాయి, ఒక పాలసీ తెచ్చినప్పుడు చిన్న చిన్న ఇబ్బందులు ఉంటాయి. నిన్న కూడా అదే కొంచెం నిబంధనలు పాటించకపోవటం వల్ల అక్కడ కొన్ని చిన్న పొరపాట్లు చేయటం వల్ల అక్కడ చిన్న లోటుపాట్లు కనిపించాయి. దాన్ని మా దృష్టికి వస్తే అధికారుల దృష్టికి తీసుకెళ్ళి సరిచేయడం జరుగుతుంది. దాన్ని అడ్డం పెట్టుకుని ఏదో బురద జల్లటమే కార్యక్రమం కింద, ఇక్కడ అవినీతి గురించి మాట్లాడాలంటే మరి జగ్గిరెడ్డి గారి అవినీతి గురించి నేను సరిపోను, నేను ఆయనకి నేను సాటి రాను. ఎందుకంటే అవినీతిలో ఆయన స్కాలర్, PhD చేశారనుకోవాలి. ఎందుకంటే కొత్తపేట నియోజకవర్గంలో ఏ కార్యక్రమంలో ఏది అవినీతి జరిగినా ఆయన ఆద్యుడు. అటువంటి ఆయన నిన్న రోజున నా మీద ఏదో కోట్లాది రూపాయలు లేదా లక్షలాది రూపాయలు ఏదో ఈ యొక్క ఉచిత ఇసుక పేరుతో ఈనాడు ఇక్కడ పేద ప్రజలకు అందుతూ ఉంది, ఇట్లా పట్టుకెళ్తున్నారు, ప్రజలందరికీ అందుతూ ఉంది. ఎవరైనా అవసరమైతే చంద్రబాబు నాయుడు గారిని విమర్శిస్తున్నాడు ఆయన. మందు తాగి మాట్లాడుతున్నారు, లేకపోతే మందు తాగి ఉన్నారు. అసలు ఒక ముఖ్యమంత్రిని పట్టుకుని అసలు ఆయన సంస్కారానికి, అసలు ఆయన వ్యవహార శైలికి అది నిదర్శనం. చంద్రబాబు నాయుడు గారు జొన్నాడలో సెల్ఫీ తీసుకున్నారు, వాస్తవం అది. అక్రమ నిల్వలు ఉన్నాయి ఇక్కడ, అక్రమ కొండల్లా పేరు పోయిన గుట్టలు చూసి సెల్ఫీ తీసుకున్నారు. ఈనాడు మీరు తీసుకున్న సెల్ఫీ ఏమిటది? ఎవరో ప్రజలు పట్టుకెళ్ళడానికి పట్టుకున్నటువంటి చిన్నపాటి గుట్టలు.
ఏదైనా ప్రజలకు అందుబాటులో తేవాలని ఈ యొక్క కూటమి ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఉంది. మరి ఇలాంటి తప్పుడు ఆరోపణలు చేసి బురద జల్లుకని ఏదో పబ్బం గడుపుకుందాం అనుకుంటే మాత్రం అది సరికాదు. వాటి విషయంలో ఇక్కడికైనా అది ఆలోచించుకోమని కూడా నేను తెలియజేస్తా ఉన్నాను.